ఈనాటి ఆణిముత్యాల కార్యక్రమంలో వారాయో చెల్లపిళ్ళాయ్ అనే కథ గురించి తెలుసుకుందాం. ఓం నమో వెంకటేశాయ. వారాయో చెల్లపిళ్ళై అన్నటువంటి ఈ కథను చూద్దాం. భగవద్ రామానుజులు ఢిల్లీని పరిపాలించి బాద్షా యొక్క సామ్రాజ్యానికి ఒకసారి వెళ్ళారు. బాద్షా రామానుజాచార్యుల వారిని ఆహ్వానించి ఆయన రాకకు కలిగిన ఆంతర్యాన్ని అడిగారు. దానికి రామానుజాచార్యుల వారు, మీరు అన్ని రాజ్యాలను జయిస్తూ వెళ్ళినప్పుడు అక్కడ ఉండే శిలలను తీసుకొస్తూ ఉంటారు. ఒకసారి కర్ణాటక రాష్ట్రంలోని మేల్కోట్టైలో తిరునారాయణపురంలోని పెరుమాళ్ విగ్రహాన్ని కూడా మీరు శిల అనుకొని తీసుకొని వచ్చేశారు. ఆ పెరుమాళ్ విగ్రహాన్ని కనుక నాకు ఇచ్చినట్లయితే నేను సంప్రోక్షణ చేసి పునఃప్రతిష్ఠ చేస్తాను అని అన్నారు. దానికి బాద్షా తన దగ్గర ఉన్న అన్ని శిలలను రామానుజాచార్యుల వారికి చూపించారు. రామానుజాచార్యులు వారాయో చెల్లపిళ్ళాయ్ అని పిలిచారు. కొన్నిసార్లు వారాయో సెల్వపిళ్ళాయ్ అని కూడా అంటారు. సెల్వం అంటే సౌభాగ్యం, పిల్లాయ్ అంటే పిల్లవాడు. వారాయో సెల్వపిల్లాయ్ అంటే సౌభాగ్యం నిండినటువంటి అబ్బాయి నా వద్దకు రా. చెల్లపిల్లాయ్ అంటే పిల్లలను మనం ముద్దుగా పిలుచుకునేటటువంటిది. సో వారాయో చెల్లపిల్లాయ్ అంటే నా పిల్లవాడా నా దగ్గరికి రా అని పిలిచారు. అప్పుడు బాద్షా, స్వామి మీరు అలా పిలవగానే భగవంతుడు మీ దగ్గరికి వచ్చేస్తారా అని అడిగాడు. దానికి రామానుజాచార్యుల వారు, అవును వస్తారు, కానీ ఇక్కడ పెరుమాళ విగ్రహం లేదే అని అడిగారు. బాద్షా అందుకు తన దగ్గర శిలలే ఉన్నవి ఇవేనని, వేరే ఎవరైనా ఆ విగ్రహాన్ని తీసుకుని వెళ్ళి ఉండవచ్చేమోనని సందేహాన్ని వ్యక్తం చేశారు. రామానుజాచార్యుల వారు, కాదు, పెరుమాళ్ నా కలలో కనిపించి అది ఢిల్లీ బాద్షా దగ్గరే ఉందని చెప్పారు అని అన్నారు. అప్పుడు బాద్షా వారు, నాకు ఒక కూతురుంది స్వామి, తను ఒక బొమ్మతో ఆడుకుంటోంది, బహుశా అదేనేమో చూడండి, కానీ తనేమో అంతఃపురంలో ఉంది, మీరేమో సన్యాసి, ఇప్పుడు ఎలా అని అడిగారు. దానికి రామానుజాచార్యుల వారు, నేను అంతఃపురం ముందే నిలబడి పిలుస్తాను అని చెప్పి అంతఃపురం బయట నిలబడి వారాయో చెల్లపిల్లాయి అని పిలవగానే అంతఃపురం లోపల రాకుమారితో ఆడుకుంటున్న పెరుమాళ్ ఒక్కసారిగా పరిగెత్తుకుంటూ వచ్చి రామానుజాచార్యుల ఒడిలో కూర్చున్నారు. రామానుజులు పెరుమాళ్లను తిరిగి తిరునారాయణపురంలో సంప్రోక్షణ చేసి పునఃస్థాపించారు. అప్పుడు సెల్వపిల్లాయి కళ్ళల్లో నుండి అశ్రుధారలను గమనించిన రామానుజులు, సెల్వపిల్లాయ్, మా అందరి కన్నీళ్లను తుడిచే నీవు కన్నీరు కార్చడమేమిటి అని అడగగా దానికి సెల్వపిల్లాయ్, బాద్షా కూతురు ఆ రాకుమారి నేను పెరుమాళ్లను తెలుసో తెలియకో నా పైన ఎనలేని ప్రేమను కలిగి ఉంది. ఆ స్వచ్ఛమైన ప్రేమ మరియు భక్తి వలన తను నా వియోగాన్ని భరించలేకుంది అని అడగగానే రామానుజాచార్యులు ఆ స్వచ్ఛమైన అచంచలమైన భక్తిని ప్రపంచానికి తెలియజేయాలనే సత్సంకల్పంతో ఆ రాకుమారిని సెల్వపిల్లాయ్ రెండు తిరువడుల మధ్య బీబీ నాచియార్ అనే పేరుతో ప్రతిష్ఠింపచేశారు. నాచియార్ అంటే అమ్మవారు అని అర్థము. భావగ్రాహి జనార్దన అన్నట్లు భగవంతుడు మనం ఆయన పట్ల చూపించే భావాన్ని మాత్రమే చూస్తాడు. బాద్షా కుమార్తె ఇస్లాం మతానికి చెందినప్పటికీ ఆవిడ తన పట్ల చూపించినటువంటి ప్రేమ మరియు భక్తిభావానికి భగవంతుడు నాచియార్ స్థానాన్ని ప్రసాదించారు. ఇప్పటికీ కూడా మీరు తిరునారాయణపురంలో కనుక వెళ్ళినట్లయితే సెల్వపిల్లాయ్ రెండు కాళ్ళ మధ్యలో బీబీ నాచియార్ అనేటటువంటి అమ్మవారిని దర్శించుకోవచ్చు. అహం భక్త పరాధీన అన్నారు భగవంతుడు. అంటే భగవంతుడు ఎప్పుడు కూడా తన భక్తుల యొక్క వశంలోనే ఉంటారు. అనగా ఎవరైతే స్వచ్ఛమైన భక్తితో భగవంతుణ్ణి ప్రార్థిస్తారో భగవంతుడు తనను తానే వారికి అర్పిస్తారు అనేది విష్ణు సహస్రనామంలోని పురుష అనే నామానికి కూడా అర్థము. శుభం.